ఈ కువైట్ డ్యూటీ ఎట్లుంటుందంటే మామ, మళ్ళీ ఇప్పుడు డ్యూటీ పడ్డది. నేను ఇందాకనే ఒక గంట ముందు ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా నేను. సో ఒక గంట ముందు ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఏమని, కాలేజీ పిల్లను అక్కడ ఫాహిల్ బీచ్ దగ్గర ఓల్డ్ కూట్ దగ్గర వదిలేసి వచ్చిన కదా. సో అక్కడ నుంచి రూమ్కి వచ్చిన. జస్ట్ ఇప్పుడు మేము డైలీ మేమే కుకింగ్ చేసుకుంటాం. యాక్చువల్లీ నైట్ మేమే కుకింగ్ చేసుకుంటాము, పైనుంచి మాకు కువైట్ వాళ్ళు ఫుడ్ ఇవ్వరు. సో మేమే కుకింగ్ చేసుకున్నాం. ఇప్పుడే జస్ట్ వాసన కూడా వస్తున్నది. ఇవాళ అయితే కుకింగ్ చేసుకొని జస్ట్ ఇప్పుడే కుకింగ్ చేసుకొని అంటే అన్నము కూర చేసుకొని తినేసి అట్లా కూర్చున్నా. మా ఇంట్లో ఆల్రెడీ ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు. బక్కర్ అనే డ్రైవర్కి వేరే డ్యూటీ పడ్డది. సో ఆ మనిషి వేరే దగ్గరికి పోతున్నాడు. ఇంకొక అతను శ్రీలంక అతను ఉన్నాడు. వాడికి లైసెన్స్ లేదు, ఫోన్లో నెట్ లేదని చెప్పేసి వాడు నా మీదనే పెట్టేసిండు, నన్ను ఇరికిచ్చేసిండు. సో ఇప్పుడు మళ్ళీ కాలేజీ పిల్లని తీసుకురానికే ఆ ఓల్డ్ కూడ్ దగ్గర వదిలేసి వచ్చిన షాపింగ్ మాల్ దగ్గర ఫాహిల్ అనే ఏరియాలో మళ్ళీ దాన్ని తీసుకురావడానికి నేను పోతున్నా. డ్యూటీ ఎట్లా ఉంటుంది. మళ్ళీ నాకు నేను అనుకున్నా, అమ్మయ్య దాన్ని వదిలేసిన నేను పోయే అవసరం లేదు, వేరే డ్రైవర్లు వచ్చి దాన్ని పికప్ చేసుకొని తీసుకొని వస్తారు అనుకున్నా. సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నాకు ఫోన్ చేసింది అనమాట మా సార్ వాళ్ళ సిస్టర్, వచ్చి నువ్వే పికప్ చేసుకొని చెప్పింది. సో మళ్ళీ పికప్ చేసుకొని పోతున్నా. ఏం చేద్దాం, టైం తప్పదు. Okay, anyway I hope short నచ్చితే సబ్స్క్రైబ్ ప్లీజ్. ఇది అనమాట మామ, same place same mall, Koot mall. So same place same మాల్కు మళ్ళీ వచ్చిన పికప్ చేసుకోనీకి. ఇది మ్యాటర్. ఆ పోరిని పికప్ చేసుకోనీకే మా సార్ వాళ్ళ లాస్ట్ చెల్లెలు ఒక పిల్ల ఉన్నది, కాలేజ్ చదివే పిల్ల. ఈ కాలేజ్ చదివే పిల్లలతో తలకాయ నొప్పి అన్నట్లు. సో మళ్ళా ఆ పిల్లను పికప్ చేసుకోనీకే అన్నం తినేసి మళ్ళా వచ్చిన. ఇక ఆ పిల్లని పికప్ చేసుకొని మళ్ళీ ఏడికి పోతుందో తెలియదు. డైరెక్ట్ రూమ్కి పోతే పర్వాలేదు, రూమ్కి పోతుందో ఇంకా ఎక్కడన్నా తిరగనీకే పోతుందో తెలియదు. ఇట్లుంటాయి డ్యూటీలు. ఇక మళ్ళా.